సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఈరోజు ఫిబ్రవరి నెల ఇరవై తొమ్మిదో తారీఖు కదా, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం లీఫ్ సంవత్సరం కదా. ఇదేనో నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చేది. ఈరోజు రాత్రి మన మందిరంలో మాసాంతర కూటమి ఉంది. గడిచిన రెండు మాసాలు ప్రభు చేసిన కార్యాలను తలస్తూ మహోన్నతుడైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేయటానికి ప్రత్యేకంగా ఈ మాసాంతర కూటం ఏర్పాటు చేయటం జరిగింది. మరి విశేషంగా మార్చి మాసపు తొల్లిటి గడియలు దేవుని సన్నిధిలో గడిపి మార్చి మాసానికి కావలసిన వాగ్దాన సందేశాన్ని పొందుకోవటం నిమిత్తం ఈ రాత్రి ఎనిమిది గంటల నుంచి పన్నెండున్నర వరకు మాసాంతర కూటం ఏర్పాటు చేయటం జరిగింది. కుటుంబాలు కుటుంబాలుగా కూడిరండి. దూర ప్రాంతాల్లో, దూర పట్టణాల్లో ఉన్నవారు లైవ్ అందించబడుతుంది. లైవ్ చూసి కుటుంబ సమేతంగా పాలు పంపులు పొందండి. ప్రత్యేకంగా ఎగ్జామ్స్ రాయబోతున్న, రాస్తున్న బిడ్డల కొరకు ప్రత్యేకంగా ఈ రాత్రి మనం ప్రార్థన చేయబోతున్నాం. మంచిది, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుదాం. అరవై తొమ్మిదో కీర్తన, కీర్తనల గ్రంథం అరవై తొమ్మిదో కీర్తన ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు చరణాలు నేను చదువుతాను. కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరిచెదను. ఎద్దు కంటెను కొమ్ములను డెక్కలు కలిగిన కోడి కంటెను అది యెహోవాకు ప్రీతికరమైనది. బాధపడువారు దాన్ని చూసి సంతోషించుదురు. దేవుని వెదకువారులారా, మీ ప్రాణము తెప్పరిల్లునుగాక. ఈరోజు ఉదయకాలం వాక్యం వింటున్న దైవజనమ, ఓ దైవజనుడిగా నా చేతులెత్తి మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. ఈ దినం మీ ప్రాణం తెప్పరిల్లునుగాక. రాబోయే మార్చి మాసం మీ ప్రాణాలను దేవుడు తెప్పరిల్ల చేయునుగాక. మీ ప్రాణం గడిచిన దినాల్లో ఏ విషయాల్లో విసికి వేసారి అలసి సొలసి మీ ప్రాణం నెమ్మది లేని స్థితిలోకి వెళ్ళిందో, యేసు నామం పేరిట ఈ దినం మీ ప్రాణాలను దేవుడు తెప్పరిల్ల చేయునుగాక.
దేవుడు మన ప్రాణాలను తెప్పరిల్ల చేయునట్లు మనమేం చేయాలి? ఇక్కడ భక్తుడు మాట్లాడుతూ అంటాడు, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరిచెదను. ఎద్దు కంటెను కొమ్ములు డెక్కలు కలిగిన కోడి కంటెను అది యెహోవాకు ప్రీతికరమైనది. దైవజనమ, ఏది యెహోవాకు ప్రీతికరమైనది? ఎద్ద, కొమ్ములు డెక్కలు కలిగిన కోడె? నో. దానికంటే ప్రీతికరమైనది యెహోవాకు కృతజ్ఞతాస్తుతి. కృతజ్ఞతాస్తుతి అది యెహోవాకు ప్రీతికరమైనది. ఎందుకు మనం ఈ మాసాంతర కూటాలు ఏర్పాటు చేసామంటే కృతజ్ఞతాస్తుతులు తెలియచేయటానికి. జనవరి మాసం అంతా ప్రభు కాపుదల తలస్తూ కృతజ్ఞతాస్తుతులు తెలియచేయటానికి, ఫిబ్రవరి మాసం అంతా దేవుని కాపుదల తలుస్తూ మహోన్నతుడైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేయటానికి, ప్రత్యేకంగా కృతజ్ఞతాస్తుతులు తెలియచేయటానికి ఈ కూడిక ఏర్పాటు చేశాం. ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి? విన్నాం కదా, అది యెహోవాకు ప్రీతికరమైనది, యెహోవాకు ప్రియమైనది. మనం ఇచ్చే డబ్బు కంటే, మనం ఇచ్చే వెండి బంగారం కంటే, మనం ఇస్తున్న దశాంశం కంటే, ఎస్ ఇవన్నీ ఇవ్వాలి, దానికంటే దేవునికి ప్రీతికరమైనది కృతజ్ఞతాస్తుతి. ఏ స్తుతి? కృతజ్ఞతాస్తుతి. బైబిల్లో నోవహ్ జలప్రలయం నుంచి తప్పించబడి ఆ ఓడల నుంచి బయటకు రావటంతో నోవాహు బలిపీఠాన్ని కట్టి బలిపీఠం మీద బలులు అర్పించాడు. ఆ బలికి నేను పెట్టే పేరేంటంటే కృతజ్ఞతా బలి. ఏమని? అయ్యా, జలప్రలయంలో ప్రజలందరూ నశించిపోయారు, నోవాహును నన్ను, నా భార్యని, నాకు ఇచ్చిన ముగ్గురు కుమారులను, నా ముగ్గురు కోడండ్రను సజీవులుగా నువ్వు కాపాడినందుకు స్తోత్రమయ్యా, నీ కాపుదల కొరకు కృతజ్ఞతలయ్యా అని బలిపీఠం కట్టి బలులు అర్పించాడు. ఆ బలి కృతజ్ఞతా బలి. బైబిల్లో రాయబడి ఉంటుంది, ఆ వాసన దేవుడైన యెహోవా ఆగ్రాణించి, ఆ ఆగ్రాణించి ఆ సువాసనను పీల్చుకొని ఆదాముతో చేసిన నిబంధన మరలా నోవాహుతో దేవుడు స్థిరపరచడం ప్రారంభించాడు. ఫలించి అభివృద్ధి పొంది విస్తరించండి అని. ఆమేన్. అంటే దైవజనమ, ఎక్కడ కృతజ్ఞతాస్తుతి ఉంటుందో అక్కడ ఫలిస్తాం. ఎక్కడ కృతజ్ఞతాస్తుతి ఉంటుందో అక్కడ విస్తరిస్తాం. ఎక్కడ కృతజ్ఞతాస్తుతి ఉంటుందో అక్కడ అభివృద్ధి పొందుతాం. అంతకు మించి కృతజ్ఞతాస్తుతులున్న చోట వారి ప్రాణాలను దేవుడు తెప్పరిల్ల చేస్తాడు. చూడండి, కీర్తనల గ్రంథం ఇరవై రెండో కీర్తనలో ఇరవై రెండో కీర్తన ఇరవై ఆరో చరణం నేను చదువుతాను. దీనులు భోజనము చేసి తృప్తి నొందెదరు, దీనులు భోజనము చేసి తృప్తి నొందెదరు. యెహోవాను వెదకువారు ఆయనను స్తుతించుదురు. మీ ప్రాణములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును. Praise the lord. దీనులు భోజనం చేసి తృప్తి నొందుదురు. ఈ మాట భలే ఉంది. ఎవరు తృప్తి పొందుతారంట? కొంతమంది భోజనం చేస్తారు కానీ తృప్తి పొందరు. కూర బాగాలేదు, ఉప్పు ఎక్కువైంది, టేస్ట్ లేదు. కొంతమంది భోజనం దగ్గర కూర్చున్నారంటే నస నసగాళ్ళు ఉంటారు, సనుగుతూ ఉంటారు. అది బాగాలేదు, ఇది బాగాలేదు, సరిగ్గా ఉడకలేదు, ఎక్కువ ఉడికింది, తక్కువ ఉడికింది. దీనుని గురించి ఏమని రాసి ఉంటుందో తెలుసా? దీనుడు భోజనము చేసి తృప్తి పొందుతాడు, యెహోవాను వెతుకువారు ఆయనను స్తుతించుదురు. యెహోవాను వెతుకువారులారా మీ ప్రాణము తెప్పరిల్లును గాక అంటాడు కదా. దేవుణ్ణి వెతకటం అంటే ఏంటి? స్తుతులు తెలియజేయటమే దేవుణ్ణి వెతకటం. అలా మనం స్తుతులు చేస్తే మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకుదురు. Praise the lord. హృదయం తెప్పరిల్లుతుందట. అంత మాత్రమే కాదు, మీరు నిత్యము బ్రతుకుదురు. మార్చి మాసం మీరు చేసే ప్రయాణాల్లో దేవుడు తన కాపుదల అనుగ్రహించాలి. ఏ కీడు అపాయం, ఏ మరణం మన దరిచారకుండా ఆయన రక్తపు కంచెలో దేవుడు మనలను దాయాలి. నిత్యము మనం బ్రతకాలన్నా, మన ప్రాణాలు తెప్పరిల్లాలన్నా చెప్పండి ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు తెలియచేయాలి. రైట్? ఈరోజు రాత్రి ప్రత్యేకంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేసే రాత్రి. ప్రభు చేసిన మహోపకార్యాలు తలస్తూ కృతజ్ఞతతో నూతన మాసంలో అడుగుపెట్టే రాత్రి అవకాశం చేసుకొని అందరూ మాసాంతర కూటంలో పాలు పంపులు పొందాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. నిజమే, దేవుని మనం వెతికేవారిగా ఉంటే మన ప్రాణాలను దేవుడు తెప్పరిల్ల చేస్తాడు. దాహార్తితో అల్లాడిపోతున్నాడు సంసోను. వెయ్యి మంది ఫిలిష్తీయులను గాడిద ఎముకతో హతమార్చాడు. ఇంత గొప్ప విజయాన్ని పొందిన సంసోను జీవితంలో గుక్కెడు నీళ్ల కోసం అల్లాడిపోతున్నాడు. అద్భుతం.
దేవుని సన్నిధిలో మొరపెట్టాడు. దేవుడు గోతిని చీల్చాడు. సంసోను దాహాన్ని తీర్చాడు. సంసోను ప్రాణం తెప్పరిల్లింది. ఆ స్థలంలో ఆ స్థలానికి ఏమని పేరు పెడతాడో తెలుసా? ఎన్హక్కొరే. ఎన్హక్కొరే అనగా పిలిస్తే పలికిన వాని ఓట, పిలిచినప్పుడు పలికిన వాని ఓట. దైవజనమా, నువ్వు పిలువు ప్రభుని, మొరపెట్టు ప్రభు సన్నిధిలో, ప్రార్థించే ప్రభు సన్నిధిలో. ఈ దేవుడు పిలిస్తే పలికే దేవుడు. పలికే దేవుడు మాత్రమే కాదు, నీ దాహం ఏదో, నీ ప్రాణం దేని కొరకు తృష్ణగొనుందో నీ దప్పికను తీర్చే దేవుడు. నీ పిల్లల విషయమై ఏ దప్పిక నీకుంది? ఎగ్జామ్స్ రాస్తున్నారు కదా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్నారు కదా. నీ కాపురం విషయంలో ఎలాంటి కలలు కన్నావు? యేసు నామం పేరిట సంసోను దప్పిక తీర్చిన దేవుడు నీ దాహార్తిని, నీ గుండెల్లో ఉన్న ఆశ నా ప్రభు తీర్చునుగాక. ఇలా మన ప్రాణం తెప్పరిల్లాలంటే ఏం చేయాలి మనం? యెహోవాను వెతకాలి. యెహోవాను వెదకు వారలారా మీ ప్రాణము తెప్పరిల్లునుగాక. దైవజనుడిగా దీవిస్తున్నాను. గడిచిన రెండు మాసాలు ఏ ఏ విషయాల్లో విసిగి వేసారి సొమసిల్లిపోయారో యేసు నామం పేరిట ఈ దినం మీ ప్రాణమును నా దేవుడు తెప్పరిల్ల చేయునుగాక, మీ ప్రాణాన్ని ఓదార్చునుగాక. ప్రార్థన చేస్తాను. తండ్రి, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి మాసం నుండి ఫిబ్రవరి మాసం ఇరవై తొమ్మిదో తారీఖు వరకు సజీవులుగా మమ్మలను కాపాడినందుకు స్తోత్రం. నా చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తున్నాను. ఈ బిడ్డల ప్రాణం తెప్పరిల్లునుగాక, ఈ బిడ్డల ప్రాణం తెప్పరిల్లునుగాక. రాబోయే మార్చి మాసం ఈ బిడ్డలను అన్ని విషయాల్లో విజయోత్సవంతో మీరు ఊరేగించుదురుగాక. నిత్యము ఈ ప్రజలు బ్రతుకుదురుగాక. విశేషంగా ప్రియ తండ్రి ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు జరగబోతున్న మాసాంతర కూటంలో కుటుంబాలు కుటుంబాలుగా పాలుపంపులు పొంది మిమ్మల్ని ఆరాధించే ఆరాధికులుగా చేయండి. సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ యేసునామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. Thank you.